ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారి గురించి కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అనేటట్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన గతంలో ముఖ్యమంత్రి కింద పనిచేశారు, ఎన్నో కీలకమైన పదవులు చూశారు. మరి అటువంటి వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చూడండి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వ్యాధి ఉందండి. ఆ వ్యాధి పేరు ఏంటంటే పవన్ కళ్యాణ్. ఆయనకి అధికారంలో ఉండేటప్పుడు నార్మల్ గా ఒక ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేటప్పుడు కొన్ని ప్రశ్నలు సందేశిస్తాం. ఏమైనా ప్రశ్నలు వేస్తే పవన్ కళ్యాణ్ 3 పిల్లలు, ఏమైనా ప్రశ్నలు వేస్తే పవన్ కళ్యాణ్ నాన్ లోకల్, ఏమైనా ప్రశ్నలు వేస్తే పవన్ కళ్యాణ్ టెంపరీ పొలిటీషియన్. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఆడటం తప్ప గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చేసింది ఏం లేదు. మరి ఇప్పుడు అధికారంలోకి ఏదైతే అతల పాతాల్లో తొక్కేస్తానన్నారు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కల్లో కూడా ఊహించుకోనంత ఓటమి చెవి చూశారు. ఎవరిదండి ఇదంతా? పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాటతో యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రధానికం వైసీపీని తుంగలో తొక్కారు ఈరోజు.
మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు 40% ఓట్ బ్యాంక్ ఉంది, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఇప్పుడు ఎలక్షన్ పెడితే నేనే సీఎం అయిపోతాను అంటున్నారు ఆయన.
చూడండి, ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కొన్ని నియమ నిబంధనలు ఉండాలా, వాళ్ళు కొన్ని సీట్లు అర్హత సాధించాలి. ఏదైతే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కదా మాకు అన్నారు, మీకు రిజిస్ట్రేషన్ కూడా లేదు మీ పార్టీకి అని. ఎందుకు రిజిస్ట్రేషన్ ఇవ్వలేదు? మాకు కూడా అప్పుడు ఓట్లు వచ్చాయి కదా, 25 లక్షల పైన ఓట్లు వచ్చాయి కదా, మేము అడగగలుగుతాం కదా, మాకు గుర్తింపు ఇవ్వండి, గుర్తు కన్ఫర్మ్ చేయండి అని మేము ఎందుకు అడగలేదు? కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, రాజ్యాంగానికి లోబడి కొన్ని మనం వ్యవహరించాల్సి ఉంటది. మొన్న చూస్తే పవన్ కళ్యాణ్ గారికి అంటారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. ఈయన ఏం సాధించాడండి? ఈయన మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాధించారు? మీరు ఏమైనా సాధించి మాట్లాడండి. మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే మీకు ఏం వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు తక్కువ చేస్తే మీకు ఏం వస్తుంది? ఏం రాదు.
మరి నవరత్నాలు ఇచ్చాను, అంతా నేనే బాగా చేశాను, నేను పలావ్ పెట్టాను, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతానని చెప్పి ప్రజలు మోసం చేశాడని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా. అంటే గత 5 ఏళ్ళు అంత బాగా జరిగిందా పరిపాలన?
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఏదైనా జోబీలో నుంచి ఉంటే చెప్పండి. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? పంచాయతీ గ్రామీణాభివృద్ధి నిధులు కూడా మళ్లించారు ఈ యొక్క నవరత్నాలకి. ఈ రోజు ఏ గ్రామంలోకి వెళ్తున్న రోడ్లు కానీ, ఏ గ్రామంలోకి వెళ్తున్న డ్రైన్లు కానీ, బోర్లు కానీ అభివృద్ధి జరుగుతుందంటే ఎందుకు? ఏదైతే గ్రామీణ అభివృద్ధి నిధులు, పంచాయతీరాజ్ నిధులు ఉన్నాయో అవి గ్రామాలకే సక్రమంగా వెళ్తున్నాయి కాబట్టి. గతంలో మీరు చూసారు, ఇదే మేము చెప్పాం, సోషల్ మీడియాలో రోడ్లు కానీ అవన్నీ చూపించాం, గ్రామ గ్రామాల్లో ఎంత అధ్వానం తయారయ్యా. ఆ నిధులు ఇందులోకి మళ్లించారు. పోనీ అదైనా ఏమైనా సక్రమంగా ఇచ్చారంటే అది కూడా లేదు.
ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను, కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది, అభివృద్ధిలో మీకు ఎంత కనిపించింది? మీరేం చూసారు చెప్పండి.
అది ఒక పార్టీ నాయకులుగా మాకంటే ప్రజలకు అడిగితే మీకు ఇంకా బాగా జవాబు చెప్తారు. ఎందుకంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఒక నీతి నిజాయితీ నిబద్ధత గల నాయకుడు అధికారంలో భాగమయ్యారో, ప్రజలకి ప్రజాస్వామ్యం అంటే of the people, by the people, for the people. ప్రజాస్వామ్యంలో ప్రజలనే అభివృద్ధి భాగస్వాములు చేసుకుంటూ ఈ యొక్క గ్రామీణ సభలు ప్రతి ఒక్క గ్రామంలో ఏర్పాటు చేస్తూ ఆ గ్రామానికి కావాల్సిన అభివృద్ధి పనులు కూడా గ్రామంలో గ్రామ ప్రజలకే తీర్మానం చేసుకోమంటూ మీరు అభివృద్ధి మీరు చేయండి, నిధులు నేను ఇస్తానన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇంకా ఇక్కడ అభివృద్ధి లేదు అనడానికి ఎక్కడ ఉంది? ప్రజలే అభివృద్ధి చేసుకుంటున్నారు. నిధులు ఒక్కటే ప్రభుత్వం ఇస్తుంది, ప్రజలే ఆమోదం చేస్తున్నారు వాళ్ళకి ఏం పనులు కావాలంది.
ఒక్క విషయం కీలకంగా అడుగుతానన్న, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు అభివృద్ధి జరుగుతుంది అన్నారు, మాకు తెలిసిందంతా పక్కన పెట్టేద్దాం. మేము విన్నదైతే ఇప్పటి వరకు కూడా గిరిజన ప్రాంతాలు అంటే కొండ ప్రాంతాల్లో బతికే కోయ జాతి ప్రజలు ఎవరైతే ఉంటారో గిరిజన తాండా ప్రజలకి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా బేసిక్ నీడ్స్ అనేవి లేవు. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా ఏజెన్సీ ఏరియాలోకి నేరుగా వెళ్ళి ఆయన అక్కడ రోడ్లు వేయడాలు అన్నారు. అవి ఎంతవరకు పూర్తయినాయి? గతంలో అలా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారా?
మీకు పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ వాళ్ళ సంకల్పం ఒకటే, అట్టడుగు వర్గాల్ని అభివృద్ధి బాటలో తేవాలి. ప్రధానమంత్రి గారు పిఎం జన్మన్ పథకం కింద ప్రతి ఒక్క గిరిజన గ్రామాల్లో ఎక్కడైతే స్కూళ్ళకి ప్రాథమిక విద్యకు దూరంగా ఉన్న పల్లెల్లో దగ్గరగా స్కూలు పెట్టి అందులోనే ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టి అందులోనే ఆ యొక్క మధ్యాహ్న భోజనం పథకం పెట్టి అందులోనే మరికొంత ఉపాధి కూడా అక్కడున్న ట్రైబల్ వాళ్ళకే ఇవ్వాలని చెప్పి సంకల్పంతో పిఎం జన్మన్ పథకం అని చెప్పేసి తీసుకొచ్చారు. దాని ద్వారా ఎన్నో గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందాయి. మరి అదే విధంగా ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ప్రజా సంకల్ప యాత్రలో ఒకటే చెప్పారు, నేను గాని ప్రభుత్వం గాని చేపడితే ఈ యొక్క డోలీ సమస్యలు లేకుండా నేను తీరుస్తున్నారు. ఆయన వచ్చిన మొట్టమొదటే అరకులో మారుమూల గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ రోడ్లు వేయటం స్టార్ట్ చేశారు. అంటే ఏంటి, ఇక్కడ డోలీలు అవసరం లేకుండా అంబులెన్సులు కూడా మీ గడప దగ్గరకు వచ్చి మీకేమైనా సమస్య ఉంటే, ఒక ప్రసవించే మహిళ ఉంటే అంబులెన్స్ వచ్చి ఆ మహిళను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ ప్రసవం జరిగే ప్రశాంతత ఇస్తా అన్నారు. అది ఇచ్చి చూపించారు. అది పవన్ కళ్యాణ్ గారు ఆయన అభివృద్ధి.